GitaMadhurimalu ధ్యాన ప్రతిబంధకాలు. కృష్ణ పరమాత్మ 6వ అధ్యాయం అయిన ఆత్మ సంయమ యోగంలో నిధిధ్యాసనం చేయటానికి బహిరంగ సాధనలు, అంతరంగ సాధనలు వివరించాడు. ధ్యాన స్వరూపం చెప్పాడు, ధ్యాన ఫలం చెప్పాడు. ఇప్పుడు 5వ అంశంగా ధ్యాన ప్రతిబంధకాలు శ్లోకాలు 33 నుంచి 36 వరకు చెప్పాడు. ముందు దాని గురించిన ఉపోద్ఘాతం చూద్దాం. ధ్యాన ప్రతిబంధకాలను ధ్యాన అంతరాయాలు అనవచ్చు. మన శాస్త్రాల్లో 4 రకాల విఘ్నాలను చూస్తాము. గౌడపాదాచార్యుల వారు తన మాండూక్య కారికల్లో వాటిని మనోనిగ్రహం కింద పేర్కొన్నారు. గౌడపాదాచార్యుల వారి కారికల నుంచి మనోనిగ్రహం విశ్లేషణ చూద్దాం. మనను Dhyanam చేయనీయకుండా అడ్డుపడే ఆటంకాలు 4 ఉన్నాయి. అవి లయం, విక్షేపం, కషాయం, రసాస్వాదం. 1 లయం. లయం అంటే మనసు నిద్రాస్థితిలోకి వెళ్ళడం. ఇలా ధ్యానంలో కూర్చుంటామో లేదో అలా నిద్ర ముంచుకు వచ్చేస్తుంది అంటారు చాలామంది. అలా నిద్ర వచ్చినందుకు సిగ్గుపడతారు కూడా. కానీ నిజానికి అది వారి ఒక్కరి సమస్య కాదు, అందరిది. అందువల్లనే సామూహిక ధ్యానంలో లైట్లు ఆర్పేసి Dhyanam చేయిస్తారు. మొదటి ఆటంకం తమోగుణ ప్రధానం. 2 విక్షేపం. ఇక్కడ మనసు నిద్రాస్థితిలో ఉండటం కాదు, మనసు ఇంకో విపరీత పరిస్థితిలో ఉంటుంది. అంటే చాలా చంచలంగా ఉండి ప్రపంచమంతా తిరిగి వస్తుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఏ వేదాంతం కోసం ధ్యానంలో కూర్చుంటామో ఆ విషయం తప్ప అన్నింటి గురించి ఆలోచించి వస్తుంది. అందువల్ల రెండవ ఆటంకం రజోగుణ ప్రధానం. 3 కషాయం. మనసు ఒక విధంగా స్తబ్దంగా అయిపోతుంది. మనసు ఇటు నిద్రాస్థితికి జారుకోదు, అటు చంచలంగానూ ఉండదు, అసలు ఏ పని చేయదు. దాని స్తబ్దీభావం అంటారు విద్యారణ్యుల వారు దృగ్దృశ్య వివేకంలో. ఏదైనా నమ్మలేని వార్తను విన్నారనుకోండి, మనసు బొత్తిగా పనిచేయదు. అంటే ఎలా స్పందించాలో తెలియక అలా స్తబ్దంగా ఉండిపోతుంది. ఒక ఆంగ్ల పద్యం ఉంది, home they brought the warrior dead అని. అందులో చనిపోయిన సైనికుణ్ణి ఇంటికి తెస్తే భార్య ఏడవదు. ఆవిడ జీవన్ముక్తిని పొంది ఏడవకపోవటం కాదు, ఆ ఘాతుకమైన పరిస్థితిని తట్టుకోలేకపోయింది అంతే. అటువంటి పరిస్థితిలో మనసుకు ఎలా స్పందించాలో తెలియదు. అలా స్పందించకుండా స్తబ్దుగా ఉండిపోతే ఆ వ్యక్తి మరణించినా మరణించవచ్చు. అందువల్ల ఆ సైనికుడి భార్యను ఏడ్పించటానికి అందరూ రకరకాలుగా ప్రయత్నిస్తారు. చివరికి ఒక వృద్ధురాలు ఆ స్త్రీ యొక్క చంటి పిల్లవాడిని తెచ్చి ఆమె ఒళ్ళో వేస్తుంది. అప్పుడు వస్తుంది కట్టలు కట్టలుగా దుఃఖం తెంచుకుని, వీడిని ఎలా పెంచను, తండ్రి ఏడి అంటే ఏమని చెప్పను, ఈ భావాలు ఆమెను ముప్పిరిగొంటాయి. ఇలాంటి సందర్భాలు ఎన్నో ఉంటాయి. అంటే తీవ్రమైన పరిస్థితుల్లో మనస్సు పనిచేయదు, ఏ విధమైన ప్రతిస్పందన చూపదు. విపరీతమైన ప్రమాదాల్లో శరీరానికి నొప్పి తెలియదు, ఎందుకంటే మనసు పనిచేయటం ఆగిపోతుంది. ఇది శారీరక స్థాయిలోనే కాదు, భావోద్రేక స్థాయిలో కూడా జరుగుతుంది. విపరీత పరిస్థితుల్లో మనసు స్తబ్దంగా అయిపోతుంది. శంకర్ల వారు దాన్ని రాగద్వేష వీర్యం అని నిర్వచిస్తారు. ఉదాహరణకు మీ ముందు భీకరంగా ఒక ఏనుగు నిల్చుని ఉంటే ఒక క్షణం మనసు పనిచేయదు. అక్కడే ఉండాలా, పరిగెత్తాలా, ఏం చేయాలి? ఏమీ చేయలేరు. అలాంటి పరిస్థితి విపత్కర పరిస్థితుల్లోనే కాదు సుమా, ఆనందం ఎక్కువైనా కూడా ఏర్పడుతుంది. అబ్బాయి అమెరికా నుంచి ఇప్పుడప్పుడే రానని చెప్పి మర్నాడు పొద్దునే తలుపు తెరిచేసరికి గుమ్మం ముందు నిలబడితే కలో నిజమో తెలియని పరిస్థితి. కాళ్ళు చేతులు ఆడలేదంటారు చూడండి, అలాంటి పరిస్థితి. అందువల్ల తీవ్ర రాగ ద్వేషాలు అవ్యక్త స్థితిలో ఉంటే దాన్ని కషాయం అంటారు. ధ్యానంలో మనసు ఆ స్థితిలోకి వెళ్ళే ప్రమాదం ఉంది. 4 రసాస్వాదం. ఒక్కోసారి ధ్యానం ఒక విధమైన విశ్రాంతినిస్తుంది, ఒక ఆహ్లాద భావన కలుగుతుంది. ఎందుకంటే మనసు, బుద్ధి, శరీరం విశ్రాంతి పొందుతాయి. అందువల్ల ఆనందం, హాయి, సుఖం కలుగుతాయి. వాటిని రసం అంటారు. ఈ ఆనందం ఆత్మానందం లేదా బ్రహ్మానందం కాదు. ఎందుకంటే ఈ ఆనందం శాశ్వతానందం కాదు. ఇది కేవలం ధ్యానంలోనే వచ్చింది కాబట్టి ధ్యానం నుంచి బయటికి రాగానే ఆ ఆనందం కూడా మటుమాయమవుతుంది. అందువల్ల కేవలం ధ్యానంలో అనుభవానికి వచ్చే ఆనందం బ్రహ్మానందం కాదు. బ్రహ్మానందం అంటే పూర్ణత్వ భావన, అది ఎప్పుడూ ఉంటుంది. ఈ రసాస్వాదం మంచిదే అయినా దీనితో మురిసిపోకూడదు. ఎందుకంటే ఆ ఆనందంతో మురిసిపోతే వేదాంతాన్ని జీర్ణించుకోవటానికి అది ప్రతిబంధకం అవుతుంది. అందువల్ల దీనికి రసాస్వాదం లేదా ఇంద్రియ సుఖం అంటారు. పైగా ఎప్పుడైతే ఒక వ్యక్తి ఈ రసాస్వాదం పొందుతాడో అప్పుడే ఆ ధ్యానం నుంచి బయటకు రావడానికి ఇష్టపడడు. ఎంతసేపు ధ్యానంలోనే ఉండాలి అనుకుంటాడు. ధ్యానం మాని పని చేయాల్సి వస్తే చిరాకు పడతాడు. ఎవరైనా ఫోన్ చేస్తే మండిపడతాడు. ఎవరైనా పిలిస్తే చిటపటలాడతాడు. ఎవరైనా వస్తే ఎగిరి పడతాడు. ఎందుకంటే ధ్యానం అతనికి ఒక వ్యసనంలా మారుతుంది. వేదాంత ధ్యానం లేదా నిధిధ్యాసనం ఈ ఆనందాన్ని అనుభవించేందుకు చేసేది కాదు, పూర్ణత్వాన్ని అనుభవించేందుకు చేసేది. అది కూడా సర్వకాల సర్వావస్థల్లోనూ అనుభవించేందుకు. ధ్యానంలోనే ఆనందం పొందితే అది నిత్యానందం కాదు. జ్ఞాని ఆనందం నిత్యానందం. పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్, ఏం చూస్తున్నా, ఏం వింటున్నా, ఏం ముట్టుకున్నా, ఏది వాసన చూసినా జ్ఞాని ఆనందిస్తాడు. అందువల్ల ధ్యానంలో కలిగే రసాస్వాదం కూడా ఆటంకమే. ఈ విధంగా ధ్యానంలో కలిగే 4 ఆటంకాలు లయం, విక్షేపం, కషాయం, రసాస్వాదన.
వీటిని తొలగించుకునేందుకు గౌడపాదాచార్యుల వారు మార్గాలు కూడా సూచించారు. ఇక్కడ ఒక విషయం గ్రహించాలి. నిధిధ్యాసన నిజానికి అందరికీ అవసరం లేదు. నేర్చుకున్నది ఆచరణలో పెట్టలేని వారికే కావాలి. వేదాంతం నేర్చుకుని కూడా లాభం లేదు అనుకునే వారికి సమస్య వేదాంతం వంట పట్టడంలో లేదు, వేదాంతాన్ని ఆచరణలో పెట్టనీయకుండా చేస్తూ మనసులో ఉంది. ఇంకో విధంగా చెప్పాలంటే వారి బుద్ధి పదునుగా ఉంది, కానీ రాగద్వేషాలతో కూడిన మనసు మాట వినటం లేదు. ఈ సమస్య అందరికీ ఎందుకు లేదు? స్థితప్రజ్ఞ లక్షణాలు నేర్చుకుంటూనే వాటి ఫలాన్ని అనుభవిస్తారు కొందరు. ఎందుకు అంటే శాస్త్రం దానికి జవాబు చెప్తుంది. శాస్త్రం వేదాంతం నేర్చుకోవటానికి ముందు అంటే అధికారిత్వం పొందటానికి కొన్ని లక్షణాలను నిర్దేశించింది. వాటిని సాధన చతుష్టయ సంపత్తి అంది. అవి పొంది అధికారి అయిన సాధకునికి వెంటనే స్థితప్రజ్ఞత, జీవన్ముక్తి కలుగుతాయి. కానీ సాధారణంగా మనం ఏం చేస్తామంటే అధికారిత్వం పొందకుండానే శాస్త్రం నేర్చుకోవడానికి ప్రయత్నిస్తాం. అలాంటప్పుడు నిధిధ్యాసనం చేయాల్సి ఉంటుంది. స్వయంగా అర్జునుడే తనకు బోధ అర్థమైంది కానీ దాని ఫలం అనుభవించలేకపోతున్నానని ఒప్పుకున్నాడు. అందువల్ల ఈ ఆటంకాల గురించి నేర్చుకోవటం జరుగుతున్నది.